హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఒక స్వీట్ ఐటెంని తయారు చేస్తున్నానండి. దానికోసం ముందుగా బాండి పెట్టేసుకొని నెయ్యి వేసుకుంటున్నాను. ఆ తర్వాత నెయ్యి కొంచెం కాగిన తర్వాత దీనిలోకి డ్రై ఫ్రూట్స్ని వేపుతున్నాను. దానికోసం ముందుగా జీడిపప్పు కిస్మిస్ని నేను వేపుకుంటున్నానండి. జీడిపప్పు అనేవి కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేపుకుంటున్నాను. ఆ తర్వాత కిస్మిస్ని కూడా వేసుకొని కిస్మిస్ని కూడా నేను వేపుతున్నానండి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అదే బాండీలోకి ఇంకొంచెం నెయ్యి వేసేసుకొని సేమియాని కూడా వేపేసుకుంటున్నాను. నేను సేమియాని ఒక రెండు టీ గ్లాసులు సేమియా తీసుకున్నాను. ఆ సేమియా కూడా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి వేపుకోవాలి. ఆ తర్వాత ఇలా వేగిన ఇప్పుడు దీనిలోకి వాటర్ పోసుకోవాలండి. నేను రెండు టీ గ్లాసుల సేమియాని తీసుకున్నాను కాబట్టి దీనిలోకి నేను మూడున్నర గ్లాసుల వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకొని వాటర్ పోసేసుకున్నానండి. వాటర్ పోసుకున్న తర్వాత ఈ సేమియాని కొంచెం సేపు ఉడకపెట్టుకోవాలి. ఈ సేమియా అనేది మనకి మెత్తగా ఉడికిపోవాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మెత్తగా ఉడికిపోవాలండి ఇదంతాను. ఇలా ఉడుకుతున్న దానిలోనే ఒక యాలకని దంచేసుకున్నాను నేను. చూసారండి, ఉడుకుతూ ఉంది, ఎలా ఉన్నది. ఇది నేను బెల్లంతో తయారు చేశానండి. పంచదార కూడా వేసుకోవచ్చు, నేనైతే బెల్లంతో తయారు చేసుకున్నాను. ఇలా సగం ఉడుకుతున్నప్పుడు రెండు కప్పుల సేమియాకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. బెల్లం తురుము వేసేసుకొని అది కూడా బెల్లం కూడా బాగా సేమియాలోకి కలిసిపోయేటట్లుగా కలుపుకోవాలి. ఉండలేం లేకుండా బాగా మొత్తం ఆ బెల్లం సేమియాకి మొత్తం పీల్చేసేసుకుంటుందండి. మొత్తం కరిగిపోయి బెల్లం అంతా కరిగిపోయి మనకి పాకం తయారవుతుంది కదా, అట్లా అవుతుందండి మొత్తం బాగాను.
అలా ఉడుకుతూ ఉన్నప్పుడు దానిలోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి స్వీట్ ఐటమ్స్లోకి. అప్పుడు కొంచెం స్వీట్ అనేది తగ్గినా కానీ బ్యాలెన్స్ చేస్తుందన్నమాట ఉప్పు వేయడం వల్ల. అప్పుడు ఏంటంటే మనకి స్వీట్ ఎక్కువ తిన్న ఫీలింగ్ అని కూడా ఉంటుంది కదా, అలా ఉంటుందండి ఉప్పు వేయడం వల్ల. ఇలా బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత లాస్ట్లో దించేటప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి కలిపేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకోవాలి. చూడండి ఎంత దగ్గరికి పడిపోతుందో. మనం ముందుగా సేమియాని వేపాం కదా, ఎలా అంటే నెయ్యి నెయ్యిలో వేపేసాం కదా, అలా నెయ్యిలో వేపడం వల్ల ఆ నెయ్యి ఏదైతే ఉందో అదంతా ఇప్పుడు బయటకు వచ్చేస్తుంది. చూసారా, చుట్టుపక్కలంతా వచ్చేస్తుంది నెయ్యి. ముందుగా మనం వేసుకున్న నెయ్యి అంతా దానిలోకి వచ్చేస్తుందండి. అలా అయితే ఇంకా ఆ రెసిపీ అనేది అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని సర్వింగ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేసరి అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా, క్విక్గా, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వంటకం నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and thank you అండి.